టీడీపీ పార్టీ తరఫున ఎవరైనా పోటీ చేయాలంటే కోట్లు ఆస్తి పరుడు ఉండాలా, ఎన్ఆర్ఐ అయ్యి ఉండాలా, ఉంటేనే తప్ప సీటు కేటాయించిన పరిస్థితి టీడీపీ పార్టీకి. ఇప్పుడు చూడండి, చాలా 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 నియోజకవర్గాలలో కానీ ఆ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ నాయకులకి ఇవ్వకుండా డబ్బు పలుకుబడి పూర్తి స్థాయిలో డబ్బు ఎవరైతే ఖర్చు పెడతారో వాళ్ళకి సీటు కేటాయించే విధంగా టీడీపీ పార్టీ పూనుకుంది. ఏదైతే గతంలో ఏదో పార్టీ చాలా రోజుల నుంచి పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులకి సీట్లు ఇవ్వకుండా ఏదైతే డబ్బు అండబలం ఎక్కువ ఉన్న వాళ్ళకి సీట్లు కేటాయించి పేదవాళ్ళకి బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా ఒక్క డబ్బున్న వాళ్ళకే ఎక్కువ విలువనిచ్చే విధంగా టీడీపీ పార్టీ ఇస్తుంది. కానీ వైసీపీ పార్టీ బడుగు బలైన వర్గాలకు అందరికీ అండగా ఉండే విధంగా ఏదైతే పార్టీలో పార్టీ కార్యకర్తగా పనిచేసే వాళ్ళకి కానీ సీట్ ఇచ్చే పరిస్థితి ఇప్పుడు వైసీపీ పార్టీ ఉంది. అయితే ఏదైతే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక డ్రైవర్, ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇచ్చాడు. అదేవిధంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళకి కానీ సీట్లు ఇచ్చుకుంటా ఇది మాది బడుగు బలహీన వర్గాల పార్టీ అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసారం చేస్తాం. కానీ టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే సభలో నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అసలు ఏమని ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇచ్చాడు, ఒక ఏలు ముద్ర వాళ్ళకి డ్రైవర్, ఒక ఏలు ముద్ర ఏమి చదువు సంధ్య లేని వాళ్ళకి సీట్లు ఇస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పవాడని నారా చంద్రబాబు నాయుడు గారు నోటికొండానే చెప్పారు నిన్న. అయితే ఆ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తి, నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉద్యోగం లేక జీవన ఉపాధి కోసం డ్రైవర్ జీవితం కొనసాగుతున్న వ్యక్తి అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. అయితే దీనికి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా అంటే చాలా నీచంగా, నీచంగా అంటే చాలా నీచంగా మాట్లాడారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం, చూడండి.
ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్ర వేసేవాళ్ళని పెట్టుకుంటున్నారు. ఆయన
చూడండి, ఎడమ చేత్తో ఏలు ముద్ర పెట్టుకుండే వాడికి ఇచ్చారు, ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు అని ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో చూడండి బాబు గారు.
టిప్పర్ డ్రైవర్ పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్, నిన్ను డెఫినెట్ గా అభినందించా.
మరి నిజంగా
అవునయ్యా చంద్రబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, జగన్ ఇచ్చింది పేదవాళ్ళకి ఇచ్చాము. ఇది పేదవాళ్ళ పార్టీ.
అదే
తప్పే ఉందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవరే కాదు కాదని చెప్పడం లేదు. కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువు.
గొప్ప చదువు.
ఆ వీరాంజనేయులు, ఆ ఎమ్మెల్యే అభ్యర్థి, సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎకనామిక్స్. అక్కడితో కూడా ఆగిపోలేదు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేశాడు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు. లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు, పోషించుకుంటా ఉన్నాడు. తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు. పార్టీ కార్యకర్తగా ఆ వీరాంజనేయులు మన పార్టీతో మమేకమై చాలా సంవత్సరాల నుంచి మనకు తోడుగా ఉన్నాడు. అటువంటి మంచి కార్యకర్తకు డబ్బులు లేవను, టిప్పర్ డ్రైవర్ గా చేసుకుంటా ఉన్నాడను టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టలేదు మీ జగన్.
చూడండి మరి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే ప్రభుత్వం అని నిరూపించారు. కానీ టీడీపీ ప్రభుత్వం అయినా బాబు గారు కనీసం ఆ అభ్యర్థి ఏం చదువుకుండా ఏం చేశాడనేది అనేది తెలుసుకోకుండా ఇలా ఏలు ముద్ర ఒక టిప్పర్ డ్రైవర్ అనేది మాట్లాడడం చాలా అంటే చాలా దారుణం. ఎందుకంటే బాబు గారు స్థాయికి ఇలాంటి చిన్న చిన్న వాక్యాలు మాట్లాడి అనవసరంగా నోరు ఎల్లబెట్టడం ఎంతవరకు కరెక్ట్? అదే లోకేష్ బాబు గారు ఎవరో కింద స్థాయిలో అలా అన్నారంటే తప్పులేదు. కానీ బాబు గారే స్వయంగా ఒక ఏలు ముద్ర వాళ్ళకి టికెట్ ఇచ్చాడు, లారీ డ్రైవర్కి టికెట్ ఇచ్చాడు అనేది చాలా అంటే చాలా దారుణం అనే చెప్పుకోవచ్చు.